Hello everyone, welcome to CSB IAS ACADEMY. I'm RS Reddy. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కరోనా వైరస్ నివారణలో భాగంగా హైడ్రాక్సీ క్లోరోక్విన్ అనే డ్రగ్ని వినియోగిస్తున్నారు. ఇది సాధారణంగా మలేరియాని నివారించడానికి ఉపయోగించే మందు. సో మలేరియాకు పనిచేసే ఈ మందు కరోనా వ్యాధి నియంత్రణలో ఎట్లా ఉపయోగపడుతుంది, ఆ విషయాలు ఇప్పుడు చూద్దాం. కరోనా వ్యాధి చికిత్సలో భాగంగా హైడ్రాక్సీ క్లోరోక్విన్ని అజిత్రోమైసిన్తో కలిపి రోగులకు అందిస్తున్నట్టు వైద్య నిపుణులు చెప్తా ఉన్నారు. సో హైడ్రాక్సీ క్లోరోక్విన్ క్వినైన్ ఆధారంగా రూపొందించే ఔషధం ఇది. క్వినైన్ని సింకోనా అనే చెట్టు నుండి గ్రహిస్తారు. ఈ విషయం మనం స్కూల్ టెక్స్ట్ బుక్లోనే చదువుకున్నాం, ఇప్పుడు ఒకసారి రీకాల్ చేసుకుంటున్నాం. సో క్వినైన్ని మలేరియా వ్యాధిని నియంత్రించడానికి, నయం చేయడానికి కొన్ని దశాబ్దాలుగా వాడుతున్నారు. బేసిక్గా ఈ మలేరియా అనేది ప్రోటోజోవా విభాగానికి చెందిన ఒక పరాన్నజీవి, అంటే పారాసైట్ ద్వారా వ్యాప్తి చెందుతుంది. సో మలేరియా పారాసైట్ మానవ శరీరంలోకి ప్రవేశించాక ఎర్ర రక్త కణాల్లో చేరి హిమోగ్లోబిన్ మీద ఆధారపడి పెరుగుతుంది. అట్లాంటప్పుడు ఎప్పుడైతే ఈ మలేరియా వ్యాధి వస్తుందో ఆ రోగికి, ఆ పేషెంట్కి హైడ్రాక్సీ క్లోరోక్విన్ ఇవ్వగానే ఆ హైడ్రాక్సీ క్లోరోక్విన్ ఎర్ర రక్త కణాల్లో చేరిన ఆ పారాసైట్ పై తన ప్రభావం చూపిస్తుంది. దీంతో ఆ పారాసైట్ విస్తృతిని అడ్డుకుంటుంది, తద్వారా వ్యాధి నయమవుతుంది. మరి ఇప్పుడు కరోనా వ్యాధిని ఈ హైడ్రాక్సీ క్లోరోక్విన్ ఎట్లా నియంత్రిస్తుందో ఇప్పుడు చూద్దాం. కరోనా వ్యాధి ముఖ్యంగా శ్వాస వ్యవస్థని దెబ్బతీస్తుంది, అంటే రెస్పిరేటరీ సిస్టమ్ని దెబ్బతీస్తుంది. సో ఈ క్లోరోక్విన్ కరోనా వ్యాధిని ఎలా నియంత్రిస్తుందన్నది చూస్తే, సాధారణంగా ఏదైనా వైరస్ మనిషి దేహంలోకి ప్రవేశించగానే కొన్ని రకాల కణాల్లో ఉన్న ఆమ్లత్వాన్ని, అంటే యాసిడిక్ నేచర్ని ఆధారంగా చేసుకొని అవి డెవలప్ అవుతాయి. సో ఎప్పుడైతే ఈ క్లోరోక్విన్ మందు వాడతామో అవి కణాల్లో ఉన్న ఆమ్లత్వాన్ని తగ్గించి క్షారత్వాన్ని పెంచుతాయి. ఇప్పుడు ఇక్కడ వైరస్కి కావాల్సిందేంటి? ఆమ్లత్వము. క్లోరోక్విన్ పెంచుతున్నదేంటి? క్షారత్వము. సో దీనివల్ల వైరస్ వ్యాప్తి తగ్గుతుందని నిపుణులు చెప్తున్నారు. అట్లాగే కణాల్లో రోగనిరోధక శక్తిని నియంత్రించే వ్యవస్థని అతిగా స్పందించకుండా నియంత్రిస్తుంది ఈ యొక్క chloroquine. At the same time పరిశోధనల్లో వెల్లడైన మరో అంశం ఏంటి అంటే, కరోనా వైరస్ మానవ దేహంలో ఉన్న ప్రోటీన్ అణువులతో సంయోగం చెందుతున్నట్లు నిపుణులు గుర్తించారు. సో సిగ్మా 1 అనే ప్రోటీన్ని తనకు అనుకూలంగా మార్చుకొని అభివృద్ధి చెందే అవకాశం ఉంది అని నిపుణులు గుర్తించారు. సో క్లోరోక్విన్ వాడడం వల్ల కరోనా వైరస్ సిగ్మా 1 ప్రోటీన్తో సంయోగం చెందకుండా అడ్డుకుంటున్నట్లు నిపుణుల పరిశోధనల్లో వెల్లడైంది. ఈ విధంగా మలేరియా నివారణకు, నియంత్రణకు అవసరమైన క్లోరోక్విన్ ఇప్పుడు కరోనా వ్యాప్తిని నివారించడంలో, నియంత్రించడంలో పనికొస్తుంది.
ఆస్పిరెంట్స్, ఇప్పటివరకు నేను డిస్కస్ చేసిన మ్యాటర్ మొత్తం ఈరోజు ఈనాడు పేపర్లో వచ్చిన ఎడిటోరియల్ పేజ్లో లీడ్ ఆర్టికల్లో వచ్చిన మహమ్మారిపై ముప్పెట దాడి అనే ఆర్టికల్లో డిస్కస్ చేసిన అంశము. సో మన సిలబస్కి అవసరమైన ఏ అంశం పేపర్లో కనిపించినా అస్సలు వదలొద్దు. Thank you. Thanks for watching this video.